Welcome to T9TV Telugu. ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అయ్యాడు. అతని పౌర హక్కులకు భంగం కలిగిందని పౌర హక్కుల నేతలు హైకోర్టును ఆశ్రయించారట. అసలు వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లాలో జరిగిన ఈ సంఘటన 18వ తేదీన ఆ పాత నేరస్తుడు ఒక దగ్గర ఉన్నాడని సమాచారంతో పోలీసులు అతన్ని అరెస్టు చేసే నిమిత్తం సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ అతన్ని పట్టుకొని ఒక బైకుపై తరలిస్తున్న క్రమంలో అతను ఆ కానిస్టేబుల్ ఛాతీపై పొడిచి అతి దారుణంగా హత్య చేశాడు. తర్వాత అతను పారిపోయిన క్రమంలో పోలీసులు ఈ యొక్క కేసును ఛాలెంజింగ్గా తీసుకొని 8 బృందాలుగా గాలింపు చేపట్టగా ఒక దగ్గర ఒక లారీ క్యాబిన్లో ఉన్నాడని నమ్మదగిన సమాచారంతో అతన్ని పట్టుకునే ప్రయత్నం చేసినా కూడా అక్కడ స్థానికుడైన ఒక వ్యక్తిని కూడా అతడు మళ్ళీ కత్తితో గాయపరిచాడు. తదనంతర పరిస్థితుల్లో పోలీసులు అతన్ని అరెస్టు చేసి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన క్రమంలో అక్కడ కూడా గస్తీలో ఉన్న కానిస్టేబుళ్ల పైకి కూడా అతడు దాడి చేయగా పోలీసులు విధిలేని పరిస్థితుల్లో అతనిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇందులో ఈ యొక్క కరడుగట్టిన నేరస్తునిపై చాలా వరకు కేసులు ఉన్నట్టుగా, అతడు ఇప్పటికే రౌడీ షీట్ కూడా నమోదై ఉన్నట్టుగా పోలీసు రికార్డులు చెబుతున్నాయి. ఈ రౌడీ షీటర్కు పౌర హక్కులు ఉన్నాయి, కానీ ఆ కానిస్టేబుల్ ప్రమోద్కు విధి నిర్వహణలో పాపం ప్రాణాలు కోల్పోయిన ఆ ప్రమోద్కు పౌర హక్కులు లేవా? అలాగే ఆ ప్రమోద్ యొక్క కుటుంబ సభ్యులకు పౌర హక్కులు లేవా అని ఈ సందర్భంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, దేశంలో ప్రతిరోజు కూడా పౌర హక్కులకు భంగం కలుగుతుంది. అది ఎవరికి పట్టనిది. ఒక పాత నేరస్తుడు, అది కూడా పోలీసు సిబ్బంది చట్ట పరిధిలో మన ప్రజలు బ్రతికే విధంగా, అలాగే ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడుతూ విధి నిర్వహణలో వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయని పరిస్థితి ఉంది. అలాంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ విధి నిర్వహణలో ఒక కరుడుగట్టిన నేరస్తుని పట్టుకొని హత్యకు గురైతే అతనికి పౌర హక్కులు లేనట్టుగా ఈ యొక్క కరుడుగట్టిన నేరస్తుడు ఒక రౌడీ షీటర్కు పౌర హక్కులు ఉన్నాయి అని చెప్పి ఈ పౌర సంఘం నాయకులు హైకోర్టును ఆశ్రయించడం ఇది ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాము. ప్రతిరోజు ఎక్కడో ఒకడ పౌర హక్కుల ఉల్లంఘనలు జరుగుతూనే ఉన్నాయి. పౌర హక్కుల గురించి ప్రజలకు అవగాహన కల్పించి సమానత్వంతో జీవించే విధంగా ఈ పౌర హక్కుల నేతలు పాటుపడాలి. కానీ ఇలాంటి రౌడీలను, కేడీలను వెంట వేసుకొని వారికి పౌర హక్కులు ఉన్నాయని చెప్పి ప్రశ్నించడం తస్మాత్ జాగ్రత్త. ఇన్ని రోజులు ఈ పౌర హక్కుల నేతలు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు దేశంలో ఎక్కడో ఒక దగ్గర ప్రతిరోజు పౌర హక్కులకు భంగం కలుగుతూనే ఉంది. అట్లాంటి సంఘటనలు మనం ప్రతిరోజు చూస్తున్నాం. అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఈ పౌర హక్కుల సంఘం నేతలు ఎక్కడ పండుకుంటున్నారు? ఈరోజు ఒక కరడుగట్టిన నేరస్తుడు రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అయ్యాడు. అది విధి నిర్వహణలో ఉన్న ఒక పోలీసు కానిస్టేబుల్ను చంపాడు. పోలీసులకే భద్రత లేకపోతే సామాన్య ప్రజలకు భద్రత ఎక్కడిది? అతడు ఒక పోలీసు కానిస్టేబుల్నే చంపగలిగిన వ్యక్తి సాధారణ పౌరులను చంపలేడా? పౌర హక్కుల నేతలు మీకు తలలు ఉండి ఈ పనులు చేస్తున్నారా లేదా ఈ తెలంగాణ సమాజం గమనిస్తుంది. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని నిజమైన పౌర హక్కులకు నిజంగా ఎక్కడైనా భంగం జరిగినప్పుడు మీరు రండి, వారికి న్యాయం చేయండి. కానీ అనవసరంగా ఇట్లాంటి ఏదో ఒక పరిస్థితిని క్రియేట్ చేసి మేము దీనిలో లబ్ధి పొందాలి, మాకు పేరు వస్తుంది అనుకుంటే ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారు. జాగ్రత్త.